అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ నరక చతుర్దశి శుభాకాంక్షలు. నరక చతుర్దశి రోజున నరకాసురి వధ కథ గురించి అయితే మనం తెలుసుకుందాం. పూర్వం నరకాసురుడు అనే క్రూరమైన రాక్షసుడైతే ఉండేవాడు. అతను తన దుర్గతాలతో స్వర్గంలోనూ భూమిపైన పెను విధ్వంసాన్ని అయితే సృష్టించేవాడు. ఋషులు, సాధువులు, దేవతలు ఇలా అందరినీ ఇబ్బంది పెట్టేవాడు. ఈ నరకాసురి వల్ల మానవులే కాదు, దేవతలు కూడా బాగా ఇబ్బంది పడేవారు. రాజులను, రాజకుమార్తెలను బంధిస్తాడు. రాజకుమార్తెలను బలవంతంగా వివాహం చేసుకోవాలని చూస్తాడు. ఈ క్రమంలో నరకాసురుని దుశ్చర్యలు కలత చెందిన దేవతల అధినేత అయిన ఇంద్రుడు ఒకరోజు శ్రీకృష్ణుడి వద్దకు వెళ్ళి నరకాసురి దుర్గతాల గురించి మొర అయితే పెట్టుకుంటాడు. అంతేకాకుండా నరకాసురుడి నుంచి తమకు విముక్తి కల్పించాలని కోరుతాడు. అయితే నరకాసురి యొక్క మరణం స్త్రీ చేతిలోనే అన్న శాపం గురించి శ్రీకృష్ణుడికైతే తెలుసు. కాబట్టి శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామతో కలిసి నరకాసుడి పైన యుద్ధానికైతే వెళ్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మురా అనే రాక్షసుడిని, అతని 6 మంది కుమారులను ధీటుగా అయితే ఎదుర్కొంటాడు. భార్య సత్యభామ సహాయంతో నరకాసుడి కుమార్తెలను కూడా అంతమొందిస్తాడు శ్రీకృష్ణుడు. వెంటనే ఆ వార్త తెలుసుకున్న నరకాసురుడు తన సైన్యంతో కలిసి శ్రీకృష్ణుడి పైన యుద్ధం చేయడానికి వస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామను రథసారథిగా చేసి ఆ సత్యభామ సహాయంతో నరకాసురుని అయితే సంహరిస్తాడు. నరకాసురుని సంహరించిన తర్వాత శ్రీకృష్ణుడు తన కుమారుడైన భగవద్వత్తకు నిర్భయ వరాన్ని అనుగ్రహించి రాజుగా అయితే చేస్తాడు. అయితే శ్రీకృష్ణుడు సత్యభామ సహాయంతో నరకాసురుని వధించిన రోజున ఆశ్వీజ మాసం కృష్ణపక్షం చతుర్దశి కావడంతో ఈ తిథిని నరక చతుర్దశి అంటారు. ఈ రోజునే శ్రీకృష్ణుడు 16,000 మంది బాలికలను నరకాసురుడి చెర నుంచి విముక్తి అయితే కల్పించడంతో ప్రజలంతా మరుసటి రోజు దీపాలు వెలిగించి సంబరాలైతే చేసుకున్నారు. అప్పటి నుంచి నేటి వరకు అదే సాంప్రదాయాన్ని పాటిస్తూ నరక చతుర్దశి తర్వాత రోజున దీపావళిని అయితే జరుపుకుంటున్నాం. దీపావళి నరకాసుర సంహారం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనలో ఉన్న చెడునంతా అంతం చేసుకుని పండగనైతే చాలా ఆనందంగా అయితే చేసుకోవాలి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.